V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో అండి, ఐఎమ్ మను. చాలామందికి ఫేస్ పైన ఈ రోజుల్లో ఎక్కువగా acne, unwanted pimples like period pimples అని, స్ట్రెస్ పింపుల్స్ అని, పీసీఓడి పింపుల్ అని, లేదు అంటే వీక్ మెటబాలిజం ఉన్న, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న అవన్నీ కూడా మనకి ఫేస్ పైన రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. లైక్ పింపుల్ రూపంలో, యాక్నీ రూపంలో, బ్లాక్ సర్కిల్స్ రూపంలో, ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది. లైక్ లేదంటే వటిలిగో ప్రాబ్లం ఉండడం, కొంతమందికి చూసుకుంటే క్రానిక్ సోరియాసిస్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉండి అది తగ్గిపోతుంది. బట్ ఆ మచ్చలు ఏవైతే ఉంటాయో అవి అలానే ఫేస్ పైన ఆ పిగ్మెంటేషన్ అనేది మీకు అలానే చాలా మందిలో ఉంటూ ఉంటుంది. అయితే ఇటువంటి వాళ్ళందరికీ మనము కొన్ని న్యాచురల్ హెర్బ్స్ తోటి తయారు చేసిన ఒక పౌడర్ అనేది ఉండింది. అది మీకు నేను తర్వాత చూపిస్తాను. అయితే ఫస్ట్ థింగ్, ఈ పింపుల్స్ వస్తే అసలు వీళ్ళకి ఎలాంటి కాంప్లికేషన్స్ అవుతాయి, ఫేస్ ఎలా తయారవుతుంది అని మనం మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమందికి లైక్ పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఉన్న అమ్మాయిల్లో చూసుకుంటే కొంచెం ఫేస్ పైన యాక్నీ, అన్వాంటెడ్ పింపుల్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ దానితో పాటు హెవీ వెయిట్ ఉంటారు, అంటే ఎక్కువ బరువు ఉంటారు. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఫేస్ అంతా పింపుల్ రావడం, సోషల్ డిస్టర్బెన్స్ రావడం, మేకప్ వేసుకోవడం, ఆ పింపుల్స్ని, ఆ బ్లాక్ స్పాట్స్ని వీళ్ళు కవరప్ చేసుకోవడానికి ఇలా చేస్తూ ఉంటారు. అండ్ దానితో పాటు ఏ ఫుడ్ తినాలన్నా భయమే, తింటే డైజెస్ట్ అవుతుందా లేదా, లేదు అంటే ఎక్కువగా తినేయడం, ఆ తిన్నది మళ్ళీ డైజెస్ట్ అవ్వడానికి కొన్ని సాఫ్ట్ డ్రింక్స్ తాగడం. సో దీనివల్ల చాలామంది యూత్ అంటే యంగర్స్లో యంగ్ ఉన్న అమ్మాయిలందరూ కూడా హెల్త్ మొత్తం ఖరాబ్ చేసుకుంటున్నారు. పీరియడ్ రాదు, అండ్ దాంతోపాటు బాగా బరువు అయి ఉంటారు. ఇవన్నీ వీటన్నిటికీ రిజల్ట్ వచ్చేసి అదంతా ఫేస్ పైన, బాడీ పైన చూపిస్తుంది. బాగా బొద్దుగా ఉండడం, ఫేస్ అంతా పింపుల్ రావడం, యాక్నీ ఉంటుంది, మొహం అంతా కూడా నల్లగా కప్పేసినట్టుగా ఉంటుంది. అండ్ ఒకటి ప్రాపర్ వాషింగ్ లేకపోయినా కూడా అలా ఫేస్ మొత్తం ఉంటుంది. మినిమం పర్ డే వచ్చేసి two to three times face wash అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. Each and every women, not only women, అబ్బాయిలు కూడా, మీరు కూడా చేసుకోవాలి. ఎందుకు అనంటే మనము రకరకాల ప్లేసెస్లో ఉంటాము, రకరకాల మనుషులు మన దగ్గరకు వస్తూ ఉంటారు. లైక్ అది మనం చేసే జాబ్స్ పరంగా కానీ ఏదైనా కూడా. సో అలాంటప్పుడు మనకు తెలియకుండానే మన మనం ఉండే ఆ ఎన్విరాన్మెంట్ అనేది కొంత చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ దానితో పాటు మనం రోజు ఫుడ్ తింటూ ఉంటాం కదా, మనకు మె మెటబాలిజం అవుతూ ఉంటుంది కదా. అయినప్పుడు మన స్కిన్ పోర్స్ ఉంటాయి కదా, ఈ పోర్స్లో కొన్ని సెల్స్ అనేవి అంతే పేరుకుపోయి ఉంటాయి పైకి వచ్చేసి. సో వాటిని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలా క్లీన్ చేయకుండా అలానే ఉంటే ఏమవుతుందంటే ఆ సెల్స్ అలానే పేరుకుపోయి లోపల మిగిలిన సెల్స్ బయటికి రాకుండా అది అలానే ఉంటుంది. సో డెడ్ సెల్స్ బయటకు వచ్చేస్తూ ఉంటాయి మనం ఇలా ఫేస్ ఫేస్ వాష్ చేస్తూ ఉన్నప్పుడు.
ఇదొకటి. అండ్ మనం పొల్యూషన్లో ఉంటాము, లైక్ ఎన్విరా మనం ఉండే ఎన్విరాన్మెంట్లో కొంచెం అది పొల్యూటెడ్ అయ్యి ఉండొచ్చు. సో అటువంటి ఎన్విరాన్మెంట్ వల్ల కూడా మనకి స్కిన్ డ్యామేజ్ అవుతుంది, కొంత వేస్ట్ అనేది మన ఫేస్ పైన పేరుకుపోయి ఉంటుంది. సో అటువంటప్పుడు మనం దాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి? ఖచ్చితంగా మనము న్యాచురల్ సోప్స్ తోటి ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇదొకటి. అండ్ దాంతోపాటు మనకి బాడీలో చూడ్డానికి ఏ పర్సన్ అయినా కూడా ఒక ఆడపిల్ల బాడీ చూసినప్పుడు ఫస్ట్ చూసేది ఫేస్నే. ఎందుకు? అట్రాక్టివ్ ఫేసా, తెల్లగా ఉందా, నల్లగా ఉందా, లేదంటే ఫేస్ పైన ఏమన్నా పింపుల్స్ ఉన్నాయా అనని ఫస్ట్ వాళ్ళ లుక్ అంతా కూడా, వాళ్ళ చూపు అంతా కూడా మన ఫేస్ పైనే ఉంటుంది. సో అందుకని అటువంటి బ్యూటిఫుల్ ఫేసెస్ని మనం చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. దానికి మనం ఏవేవో క్రీమ్స్ ఏవేవో చేయకుండా మంచి న్యాచురల్ are organic soaps తోటి మన పీహెచ్ మెయింటైన్ చేసుకుంటూ చక్కగా మనము అటువంటి సోప్స్ వాడుకుంటూ లో కెమికల్ ఉండేవి అంటే కెమికల్ ఫ్రీవి తీసుకొని చక్కగా క్లీనింగ్ చేసుకుంటే మనకి ఫేస్ గ్లోగా ఉంటుంది, మన స్కిన్ ప్రొటెక్టివ్గా ఉంటుంది. అండ్ ఈ పింపుల్స్ యాక్ని కూడా ఆల్మోస్ట్ మీకు కంట్రోల్ అవుతాయి. ఇదొకటి. అయితే చాలామందికి పాపం వర్క్ వల్ల కానీ చిన్నపిల్లలు అయ్యుండి కానీ కొంచెం పర్సనల్ కేరింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు కేరింగ్ తీసుకోవడం. సో అటువంటి వాళ్ళందరూ ఏం చేయాలి అంటే ఫేస్ మాస్క్ అనేది ఒకటి మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉండింది, చాలామంది తీసుకున్నారు. ఇందులో మనం ఎటువంటి కెమికల్ లేదండి, కెమికల్ ఫ్రీ ఫేస్ ప్యాక్ ఇది. చక్కగా పౌడర్ అది beetroot, aloe vera, skin infection ఉన్న వాళ్ళకి నీము పెడతాము, లేని వాళ్ళకి నీమ్ పౌడర్ అవసరం లేదు. ఆమ్లా అండ్ దాంతోపాటు రోజ్ పెటల్ పౌడరు, మందారము, చందనం, ముల్తానీ మెట్టి, ఇంకా మొత్తం ట్వెల్వ్ ఐటమ్స్ తోటి ప్రిపేర్ చేస్తున్నాం. ఇది వండర్ఫుల్ రిజల్ట్స్ ఉండింది. ఈ పౌడర్ ఏం లేదు, జస్ట్ మీరు కొంచెం హాట్ వాటర్ ఉంటాయి కదా, హాట్ వాటర్లో ఒక one or two tablespoons, అంటే మీ ఫేస్ చిన్న ఫేస్ అయితే ఒక స్పూను, అదే కొంచెం బొద్దుగా ఉండే ఫేస్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకొని మన ఫేస్కి అతుక్కుపోయే అంత స్ట్రక్చర్ వచ్చే వరకు కలిపేసేసుకొని చక్కగా ఫేస్కి అప్లై చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, మహా అయితే హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నారనుకోండి, మన ఫేస్ పైన ఉండే acne, pimples and black heads, white heads ఉంటాయి మనకి ఎక్కువగా చూసుకుంటే కొంతమందికి నోస్కి, చిన్కి అండ్ ఇక్కడ బాగా కనిపిస్తూ ఉంటాయి ఈ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి. సో ఇవన్నీ కూడా మీకు క్లీన్ అవుతాయి. పోర్స్లో ఉండే డెడ్ సెల్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తుంటాయి. ఫేస్ మొత్తం కూడా చాలా బ్రైటనింగ్గా ఉంటుందండి. మనకి ఇది రీజనబుల్, చాలా తక్కువ ప్రైస్కే మన దగ్గర దొరుకుతుంది. పౌడర్ అయితే ఇలా ఉంటుంది, ఏకే హెర్బల్స్ అని చెప్పేసి.
మనకి ఇన్స్టా పేజ్ ఉన్నింది అండ్ Website ఉన్నింది. లేదు అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా మనం ఇది మీకు డెలివరీ చేయగలము. లేదు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాము అంటే హైదరాబాద్ సనత్ నగర్లో క్లినిక్ ఉంది, వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఈ విధంగా ఉంటుంది. దీంట్లో బీట్రూట్, ముల్తానా మట్టి and rose petals powder and చందనము అన్నీ మొత్తం వచ్చేసి దీంట్లో మినిమం ఫిఫ్టీన్ ఇంగ్రీడియంట్స్ వరకు ఉంటాయి. ఫిఫ్టీన్ టు ఎయిటీన్ వరకు మిక్స్ చేసి ఉంటాము. అంటే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ అని ఎందుకు చెప్తున్నానంటే కొన్ని ఈ ప కొన్ని ప్రొడక్ట్స్ ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్ అనేది కొన్ని ఫేసెస్కి పడవు. కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమీ ఉండవు, అటువంటి వాళ్ళకి వేప పొడి అవసరం లేదంటే నీమ్ పౌడర్ అంతగా అవసరం ఉండదు, బట్ లైట్గా యాడ్ చేస్తాము. బట్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటే నీమ్ పౌడర్ ఎక్కువ వాడాలి. ఏ ఇన్ఫెక్షన్ లేకుండా నీమ్ పౌడర్ వాడితే ఏమవుతుందంటే వీళ్ళ ఫేస్ డెలికేట్గా అయిపోవడం, రెడిష్గా అయిపోవడం, దురదలు ఉండడం అలా కూడా జరుగుతుంది కొంతమందికి. సో అందుకని ఆ పర్సన్ యొక్క స్కిన్ కండిషన్ని బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి, వాళ్ళ స్కిన్కి ఏది సూటబుల్ అవుతుందో సో అది చూసి మేము సజెస్ట్ చేస్తాం ఈ పౌడర్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు నేను చెప్పాను కదా ఇందాక పేజెస్, సో ఆ పేజెస్లోకి వెళ్ళైనా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది natural herbal face mask with any ఇందులో మనకి ఏ కెమికల్ లేదు, కెమికల్ ఫ్రీ ఫేస్ మాస్క్ ఇది, అందరూ యూజ్ చేయొచ్చు. దీనికి ఒక ఏజ్ లిమిట్ అనేది లేదు. సో ఇటువంటి న్యాచురల్ ప్రొడక్ట్స్ వాడి మీ ఫేస్ని, మీ బాడీని, మీ హెల్త్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.